డాడ్ని చూడాలి అనిపిస్తుంది వస్తారా, ఇప్పుడే మన ఇంటికి వెళ్ళిపోదాం వస్తారా అని అంటాడు కదా రిషి. రండి సార్ ఇప్పుడే వెళ్ళిపోదాం అని వస్తారా రిషి చేతిని పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటుంది. ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు రిషి. ఇదంతా కల, నేను వస్తారా దగ్గరికి నిజంగా వెళ్ళలేదా? వస్తారతో నేను నిజంగా మాట్లాడలేదా? వస్తారతో మాట్లాడాలి అనిపిస్తుంది, కానీ వెళ్ళలేని పరిస్థితి నాది. ఇప్పటి వరకు నా మనసుని రాయి చేసుకుని కఠినంగా ఉన్నాను వాళ్ళని చూడకుండా. ఇప్పుడు వస్తారా నా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు డాడ్ని కూడా చూడాలి అనిపిస్తుంది. డాడ్ గురించి వస్తారా చెప్పగానే చాలా బాధగా అనిపించింది. డాడ్ని ఎప్పుడెప్పుడు చూడాలా అనిపిస్తుంది. కానీ నేను డాడ్ని చూడకుండా ఉండాలి, తప్పదు. నేను రంగాల నా బాధ్యతని నెరవేర్చే వరకు నేను రంగాలానే ఉండాలి. రిషిని అని ఎవ్వరికీ తెలియకూడదు. వస్తారా నమ్మదు, కానీ నమ్మించే ప్రయత్నం చేయాలి. నా బాధ్యత నెరవేర్చే వరకు నేను రంగాగానే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ రిషిగా నేను బయటపడకూడదు అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఒక పక్కన వస్తారా కూడా సడన్గా మెలకువ వచ్చి లేచి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. మీరు ఎందుకు రంగాలా ఉంటున్నారో కారణం చెప్పొచ్చు కదా సార్ నాకు. పదే పదే నేను రంగాని రంగాని అని నన్నెందుకు బాధ పెడుతున్నారు సార్ అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. పక్క గదిలో రిషి కూర్చుని, నిన్ను బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు వస్తారా. నువ్వు బాధపడితే ఆ బాధ నాది కాదా? నీ కంట్లో కన్నీళ్లు చూస్తుంటే నా గుండె ముక్కలైపోతున్నట్టు అనిపిస్తుంది. నీకు నిజం చెప్పాలని ఉన్నా చెప్పలేని పరిస్థితి. చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల నేను నీకు చెప్పలేకపోతున్నాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు వస్తారా. కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని నాకు తెలుసు. ఇంకా కొన్నాళ్ళు నేను రంగాగానే ఉండాలి వస్తారా అని అనుకుంటూ ఉంటాడు రిషి. మీ పెదవులు మాత్రమే రంగా రంగా అని చెప్తున్నాయి సార్, మీ మనసు మాత్రం రిషి సార్ అని చెప్తుంది అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. అవును వస్తారా, నేను రిషి సార్ని, కానీ ఇప్పుడు రంగాని అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఎందుకు సార్ ఎప్పుడూ ఇలా ఏదో ఒక రూపంలో మన ఇద్దరి మధ్య ఎడబాటు తప్పట్లేదు అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. ఈ ఎడబాటు శాశ్వతం కాదు వస్తారా, కొన్ని రోజులు మాత్రమే ఓపిక పట్టు. కొన్ని రోజులు ఓపిక పడితే మన నిరీక్షణ ఫలిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు రిషి. మీ అంతటా మీరే రిషి సార్ అని వీళ్ళందరికీ చెప్పే వరకు నేను ఓపిక పడతాను సార్. మీరు నిజం ఒప్పుకునేలా నేను ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. నీ మొండి పట్టుదల నాకు తెలుసు వస్తారా. నువ్వు నేను రిషి సార్ అని నిజం చెప్పే వరకు నీ ప్రయత్నం నువ్వు చేస్తూనే ఉంటావు అని నాకు తెలుసు. నువ్వు గెలవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడున్న ప్రాబ్లం కూడా సాల్వ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అని అనుకుంటూ ఉంటాడు రిషి.
అలా వస్తారా దగ్గరికి వెళ్ళినట్టు, వస్తారాకి నిజం చెప్పినట్టు రిషి కలగని సడన్గా లేచి వస్తారాని ఎందుకు దూరం పెట్టాల్సి వస్తుందో, వస్తారాకి నిజం చెప్పలేక తను ఎంత సతమతమైపోతున్నాడో ఒంటరిగా కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటాడు రిషి. వస్తారకు కూడా నిద్ర పట్టక సడన్గా లేచి కూర్చుని రిషి గురించి ఆలోచించుకుంటూ ఉంటుంది. అలా ఇద్దరు ఎవరి గదుల్లో వాళ్ళు కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటారు. అలా ఒకరికి ఒకరు సమాధానాలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది రిషి డ్రీమ్లా చూపిస్తే బాగుంటుంది అని నా ఆలోచన. ఎందుకంటే రిషిలోని పెయిన్, ఆ స్ట్రగుల్, వస్తారకి నిజం చెప్పలేకపోతున్నాడు అనే ఆ పెయిన్ కూడా చూపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. ఇప్పుడు వస్తారా డ్రీమ్ అయితే ఎలా ఉంటుందో చూద్దాము. రిషి చేపట్టుకుని వస్తారా తీసుకువెళ్తూ ఉంటుంది కదా, అలా వస్తారా వెళ్ళిపోతూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళి చూసిన తర్వాత రిషి ఉండడు. వెనక్కి తిరిగి చూస్తే రిషి ఉండడు. ఇంకా చాలా బాధగా అనిపిస్తుంది వస్తారాకి. ఏంటి సార్, మీరు నా దగ్గరికి రాలేదా? మీరు రంగాలా నటిస్తున్నాను అని చెప్పలేదా? మీరు మావయ్యని చూడాలని ఉందని అనలేదా? ఇప్పుడే మన ఇంటికి వెళ్ళిపోదామని అనలేదా? ఇదంతా నా కలనా అని అనుకుంటూ ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది వసు. అంతలో రిషి వస్తాడు అక్కడికి. మేడం గారు ఏంటి ఇక్కడున్నారు, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు అని అంటాడు రిషి. వస్తారా కళ్ళల్లో నుండి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఏంటి మేడం గారు ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైంది అని అంటూ ఉంటాడు రిషి. అంతలో సరోజ, బొజ్జి, నానమ్మ కూడా వస్తారు అక్కడికి. ఏంట్రా ఏమైంది అని అంటుంది నానమ్మ. మేడం గారికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చినట్టున్నారు, అందుకే బయటకు వచ్చి ఇలా బాధపడుతున్నారు. ఇంట్లోకి వెళ్దామని చెప్దామని నేను వచ్చాను అని అంటాడు రిషి. అవునా, ఏంటమ్మా ఇలా బాధపడుతూ ఉంటే ఎలా? నీకు త్వరగా నయమైపోయిన తర్వాత మా రంగానే మీ ఇంటి దగ్గర దించేస్తాడు అని అంటుంది నానమ్మ. వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వకుండా ఈ ఆపడాలేంటో అని అంటుంది సరోజ. సరోజ నువ్వు ఆగమ్మా, ఈ రాత్రిపూట ఎలా వెళ్తుంది ఆడపిల్ల అని అంటుంది నానమ్మ. మీరేం భయపడకండి, నేను చాలా ధైర్యవంతురాల్ని, ఆ విషయం నా రిషి సార్కు కూడా తెలుసు అని అంటుంది వస్తారా. ఏంటి మేడం గారు ఇప్పుడు వెళ్తారా అని అంటాడు రిషి. ఎప్పుడైనా వెళ్ళాల్సిందాన్నే కదా, ఎప్పుడు వెళ్తే ఏముంది అని అంటుంది వస్తారా. మీరు నా అతిథి, నేను చెప్పినట్టు మీరు వినాలి, మీరు ఇప్పుడు వెళ్తానంటే నేను ఒప్పుకోను మేడం అని అంటాడు రిషి. అవునమ్మా, ఇప్పుడు వెళ్ళడం అంత మంచిది కాదు, కావాలంటే పొద్దున్నే వెళ్దుగానిలే అని అంటుంది బామ్మగారు. మా నాన్నమ్మ చెప్పింది కదా, ఇంకేంటి మీరు ఉండాల్సిందే, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటాడు రిషి.
వసు రిషిని చూస్తూ అలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రిషి ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి పొగరు, నిజంగానే వెళ్ళిపోవాలనుకుంటున్నావా అని అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇది డ్రీమ్ కాదు, ఇది నిజమైతే బాగుంటుంది అని అందరికీ అనిపిస్తుంది కదా. నిజంగా నిజమైతే ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం. వసు రిషి చేపట్టుకుని తీసుకువెళ్తూ ఉంటుంది. తలుపు దగ్గరికి వెళ్ళిన తర్వాత రిషి ఆగిపోతాడు. వసు చేపట్టుకుని తీసుకువెళ్తున్న రిషి నిలబడే ఉంటాడు, రాడు. వసు షాక్ అయిపోతుంది. ఏంటి సార్ రావడం లేదేంటి అని అంటుంది. రిషి మౌనంగా ఉంటాడు. ఏంటి సార్ మావయ్యని చూడాలని ఉందని ఇప్పుడే కదా అన్నారు, మరేంటి ఇంకా ఆలోచిస్తున్నారు? పదండి సార్, మావయ్య మీరు లేరని ఎంత బాధపడుతున్నారో, ఇప్పుడు నేను కూడా వచ్చేసాక ఇంకెంత బాధపడుతున్నారో, పదండి సార్ వెంటనే వెళ్దాం అని అంటుంది వస్తారా. వస్తారా, డాడ్ని చూడాలని నాకు కూడా చాలా కోరికగా ఉంది, చాలా ఆశగా ఉంది, కానీ ఇప్పుడు కాదు అని అంటాడు రిషి. వసు షాక్ అయిపోతుంది. ఏంటి సార్ అని అంటుంది. అవును వస్తారా, ఇప్పుడు డాడ్ దగ్గరికి వెళ్తే మళ్ళీ నేను తిరిగి రాలేను. డాడ్ని చూసిన తర్వాత డాడ్ని పట్టుకోకుండా, డాడ్ని హక్ చేసుకోకుండా నా మనసు ఆగదు. అందుకే డాడ్ని నిన్ను చూడాలని ఉన్న నా మనసుని కఠినపరుచుకుని ఇక్కడే ఉంటున్నాను. ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండాలి వస్తారా, తప్పదు అని అంటాడు రిషి. అది కాదు సార్, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ మనం ఎందుకు ఉండాలి సార్ అని అంటుంది వస్తారా. పార్వతి గారిని చూసావు కదా, పార్వతి గారు రంగా నానమ్మ, ఆవిడ ఆరోగ్యం సరిగా లేదు. అది కాక రంగా చేసిన అప్పులు తీర్చాలి. రంగా నానమ్మకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆ ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు, ఆ అప్పు తీరే వరకు ఇక్కడే ఉండాలి వస్తారా అని అంటాడు రిషి. ఏంటి సార్ మీరు మాట్లాడేది, ఆటో తోలి ఇవన్నీ ఎలా చేస్తారు అని అంటుంది వస్తారా. నువ్వే నాకు జీవితం గురించి చాలా నేర్పించావు. అద్దాల మేడల్లో ఉన్నంత మాత్రాన, బ్యాంక్లో బ్యాలెన్స్ ఉన్నంత మాత్రాన వాళ్ళు గడిపేది మాత్రమే జీవితం కాదు కదా వస్తారా. ఇలా ఆటో తోలుకుంటూ వాళ్ళకు వచ్చిన సంపాదనలో ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ అప్పులు కట్టుకుంటూ ఇది కూడా ఒక జీవితమే అని అర్థమైంది అని అంటాడు రిషి. అది కాదు సార్, మిమ్మల్ని ఇలా నేను అస్సలు ఊహించుకోలేకపోతున్నాను అని అంటుంది వస్తారా. పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు, పరిస్థితులకి అనుకూలంగా మనం మారాలి అని నువ్వే చెప్తావు కదా వస్తారా, ఇప్పుడు అదే జరుగుతుంది అని అంటాడు రిషి. సరే సార్, మీ బాధ్యతలో నేను కూడా పాలు పంచుకుంటాను అని అంటుంది వస్తారా. రిషి ఆశ్చర్యంగా చూస్తాడు వస్తారా వంక. వసు నవ్వుతూ, అవును సార్, మీరు ఈ కుటుంబం కోసం చాలా కష్టపడుతున్నారు. ఆటో డ్రైవర్గా ఉంటూ మీకు వచ్చిన సంపాదనలో అప్పు కట్టుకుంటూ వడ్డీల మీద వడ్డీలు కడుతూ బామ్మగారికి హాస్పిటల్లో చూపిస్తూ ఇలా అన్నీ నడిపిస్తున్నారు. అలాగే నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్. కాలేజ్లో కానీ స్కూల్లో కానీ టీచర్గా జాయిన్ అయ్యి నేను కూడా ఎంతో కొంత సంపాదిస్తే ఆ సంపాదనతో మీ సంపాదనకి నా సంపాదన కూడా తోడై త్వరగా అప్పు తీరుతుంది సార్ అని అంటుంది వస్తారా.
రిషి వస్తారని ప్రేమగా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు అని అంటుంది వస్తారా. ఏం లేదు వస్తారా, నీ కష్టంలో నేను ఏం పంచుకున్నానో ఏం పంచుకోలేదో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం నా ప్రతి కష్టంలో తోడుంటూ బాధ్యతగా ఉంటావు. నీలాంటి భార్య దొరకడం నిజంగా నేను ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టం వస్తారా అని అంటాడు రిషి. మీలా ప్రేమించే భర్త దొరకడం నా అదృష్టం అని అంటుంది వస్తారా. ఈ అదృష్టాన్ని కలిపింది మా అమ్మ వస్తారా. మా అమ్మకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా సరిపోవు. నిన్ను నాకు వరంగా ఇచ్చి తను వెళ్ళిపోయింది అని అంటాడు రిషి. అమ్మ ఉన్నప్పుడు తనని దూరంగా పెట్టాను, తనని గుర్తించలేకపోయాను. అమ్మ చనిపోయిన తర్వాత అమ్మ విలువ తెలిసొచ్చింది, అమ్మ కావాలనిపిస్తుంది అని రిషి వసుని గట్టిగా పట్టుకుంటాడు. అలా ఎమోషనల్ అవుతూ వసుని హక్ చేసుకుంటాడు రిషి. వసు రిషిని ఓదారుస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు 3 వర్షన్స్ చెప్పాను కదా, రిషి డ్రీమ్ అయితే ఎలా ఉంటుంది, వసు డ్రీమ్ అయితే ఎలా ఉంటుంది, నిజమైతే ఎలా ఉంటుంది అనేది. ఈ 3 వర్షన్స్లో మీకు ఏ వర్షన్ నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే నిజమైతే బాగుండు, అది డ్రీమ్ కాకుండా అని అనిపిస్తుంది. ఎందుకంటే రిషి నిజం చెప్పేయాలి. రిషి నిజం చెప్పేస్తే వసు కూడా రిషి బాధ్యతని పంచుకోవడానికి అక్కడ ఏదైనా జాబ్లో జాయిన్ అయ్యి రిషి వసు ఇద్దరూ కలిసి అక్కడున్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసి బయటకు వచ్చేటట్టు చూపిస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.